ఒక బుజ్జి బంగారం అయితే లత దగ్గరికి అయితే వచ్చేసినారు. మరి రికవర్ అవ్వగానే ఒకరినైతే తీసుకొచ్చినారు. హెలెన్ అయితే వచ్చింది, యతాన్షి అయితే వాళ్ళ బాబాయ్ దగ్గర ఉన్నాడు, చిన్నన్న అయితే డ్రెస్ అయితే వేస్తున్నాడు.
ఎవరికి?
బుజ్జిగాళ్ళకి డ్రెస్ అయితే వేస్తున్నాడు కాబట్టి ఆ గిఫ్ట్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో మనకు ఇస్తారు కదా, అది ఒక హ్యాపీ అనమాట. ఒక పుట్టగానే ఫస్ట్ గిఫ్ట్ తెచ్చుకున్నారు. ఇక్కడైతే వీళ్ళు ఏం చేస్తున్నారా? ఓ చిన్నన్న అయితే ఆడికి పోయినాడు, లాస్ట్ నుంచి వస్తున్నాడు చిన్నన్న అయితే. అది లాస్ట్ నుంచి వస్తున్నాడు చిన్నన్న. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఏదో ఒకటి లాగడం, ఏదో ఒకటి గుంజడం అట్లా చేస్తున్నారు సెలైన్ ఇట్లా. పాపం లత అయితే ఇప్పుడు మాట్లాడదు నిజంగా. ఆ వీడియోలో మాట్లాడిందంటే కొంచెం ఎమోషనల్గా కొంచెం లేదు, ఇంకా బాగా కవర్ అవ్వాలి.
ఏసీ రూమ్ ఖాళీ అయింది.
ఖాళీ అయిందా?
ఖాళీ అయింది.
నెక్స్ట్ రూమ్కి అయితే షిఫ్ట్ అవుతున్నామండి.
క్లీన్ చేపియాలా?
క్లీన్ చేస్తున్నారు వాళ్ళకి చెప్తే కొంచెం. ఇది అయితే happy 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 moment అనమాట. లత దగ్గరికి అయితే ఒక పులి అయితే వచ్చిందనమాట. అది సింహం అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వస్తే ఇంకా హ్యాపీగా అయితే ఉంటుంది అనమాట. ఒక్కరికైతే బాగుంది కాబట్టి ఒకరైతే వచ్చేసినారు. నెక్స్ట్ ఇంకా సూపర్ ఉంటుంది మాకు. లత అయితే ఇప్పుడు మాత్రం 50% హ్యాపీ, అప్పుడు ఇంకా 50% అయితే ఇంకా హ్యాపీ అనమాట. అది బ్లాగ్ అయితే అందరికి నచ్చుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే బిడ్డను తీసుకొచ్చి తల్లి దగ్గర పడుకోబెడితే ఆ తల్లి అబ్బా ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది కదా. ఎందుకంటే ఫస్ట్ మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఎందుకంటే తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయినాం, వేరే పిల్లల హాస్పిటల్కి. ఇప్పుడు కూడా పిల్లల ఆసుపత్రికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. కాకపోతే చాలా టెన్షన్ అయితే పడ్డాం. హ్యాపీగా అయితే హ్యాపీగా ఉంది. కాకపోతే ఇంకా డబల్ ధమాకాలు ఒకరే వచ్చినారు కాబట్టి ఇంకా డబల్ ధమాకా నెక్స్ట్ అయితే రావాలి. ఇదైతే ఒక పెద్ద హ్యాపీనెస్ అనమాట. ఈ వీడియో మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే ఇంతకు మించిన హ్యాపీనెస్ అయితే ఉండదు. అందుకోసమే వెంటనే ఈ వీడియో అయితే చేసేస్తున్నా నేను. ఎందుకంటే 50% దగ్గరకు వస్తే హ్యాపీ, ఇంకా 100% దగ్గరకు వస్తే ఇంకా హ్యాపీ. కాబట్టి ఆ హ్యాపీనెస్ మీతోటి షేర్ చేసుకోవాలని హ్యాపీనెస్ అయితే హ్యాపీగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే మాటలు అయితే రావట్లేదండి, చాలా సంతోషంగా ఉంది, చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. అందరు మంచి బ్లెస్సింగ్ అయితే ఇచ్చినారు. నాకు ఇంతకు మించిన హ్యాపీనెస్ అయితే ఇంకొకటి ఉండదు. అందరూ ఏమని బ్లెస్సింగ్ ఇచ్చినారో అదే జరిగింది, అందరూ ఏమని బ్లెస్సింగ్ ఇచ్చినారో అదే జరిగింది, ఎవరు పుడతారని బ్లెస్సింగ్ ఇచ్చినారో అదే జరిగింది. ఇంతకు మించిన హ్యాపీనెస్ అయితే ఇంకొకటి లేదండి. చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా నేను నాకు మాట్లాడాలంటే కూడా అసలు మాటలు రావట్లేదు, అంత ఎగ్జైట్మెంట్లో ఉన్నా నేను. అది ఇప్పుడే అయితే ఏమంటారంటే బుజ్జి బంగారంలో ఒక బంగారాన్ని అయితే ఇచ్చి చిన్నన్న అయితే బయటకైతే వెళ్ళినాడు. అది ఎందుకంటే పిల్లలు కొంచెం డిస్టర్బెన్స్ చేస్తున్నారు, ఆ పైప్ లాగడము, సెలైన్ లాగడము, ఇక్కడ ఇవన్నీ లాగడం కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళైతే బయటికి వెళ్ళినారనమాట. హెలెన్ అయితే వచ్చింది, యతాన్షి అయితే వాళ్ళ బాబాయ్ దగ్గర ఉన్నాడు, చిన్నన్న అయితే డ్రెస్ అయితే వేస్తున్నాడు,
ఎవరికి?
బుజ్జిగాళ్ళకి డ్రెస్ అయితే వేస్తున్నాడు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మేము నార్మల్గానే హాస్పిటల్లో ఇట్లా ఉన్నాము, ఎవరో వచ్చినారు మనకైతే తెలియదు. మరి హాస్పిటల్ తరపున వాళ్ళు బయట వాళ్ళు మనకైతే తెలియదు. ఎవరైతే మనకు దేవుడిలాగా హెల్ప్ చేసినారు. వచ్చి అయితే ఆ బాక్స్ అయితే ఇచ్చినారనమాట. గిఫ్ట్ ఇస్తాం తీసుకుంటామా అన్నారు. తీసుకుంటామని చెప్పినాము. లతకైతే ఇచ్చేసి అయితే వెళ్ళిపోయినారనమాట. ఆ గిఫ్ట్ అయితే రెడ్ కలర్ అది బాక్స్ అనమాట. అందులో బేబీస్ ఐటమ్స్ అయితే అన్నీ ఉన్నాయి. అందులో టీ కాఫీ అట్లా తాగొచ్చు. ఇంకొకటి ఏంటంటే నైట్ ఇడ్లీ పెట్టమన్నారు చిన్న, ఓన్లీ ఇడ్లీ వరకు మాత్రమే.
పెట్టే. ఇడ్లీ సాంబారా?
ఎందుకంటే
ఇడ్లీ సాంబారా ఒకటి ఇడ్లీనా?
ఇడ్లీ ఎర్రకారం. ఆ బాక్స్ ఒకసారి మాకు చూపించు. ఆ బాక్స్ అయితే ఇచ్చినారు. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ని బేబీస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చేతులకి వేసే
బేబీ గిఫ్ట్ అనమాట బేబీస్కు.
అయితే అలా చేతులకి వేసే గ్లౌజెస్, తలకు కట్టేటివి, ఆ డ్రెస్, కింద వేసే రబ్బర్ షీటు అవన్నీ ఉన్నాయన్నమాట. మా హెలెన్కి ఆ బాక్స్ కావాలంటే ఇప్పుడు అందుకోసమే ఏడుస్తుంది. ఇంకేం చేస్తుంది చెప్పండి, వాళ్ళ పెద్దనాయన దగ్గరికి పోవాలంటే ఇప్పుడు. ఇంకా చూడండి ఎట్లుంటుంది, తీసుకో. అమ్మ సైలంగా చూస్తున్నాడు. కొడతాది కొడతాది ఆమె, కొడతాది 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 ఆమె. ఇప్పుడే తుడిచినారనమాట, వేడి నీళ్ళతో తుడిచినారు. ఎందుకంటే వాళ్ళు బొజ్జలోంచి వచ్చిన తర్వాత కొంచెము అనీజీగా ఉంటుంది కాబట్టి కొంచెం తుడసాలని చెప్పినారు. మాకైతే తెలియదు, వాళ్ళకి ఇక్కడ అది ఆక్సిజన్ పైపు ఏదో పెడతారు కాబట్టి ఇక్కడ అంతా స్టిక్కర్ లాగా ఉంది. అది తుడుస్తా అంటే మా అన్న వద్దన్నాడు, ఎందుకంటే గట్టిగా గిల్లేస్తే వాళ్ళకి బ్లడ్ వచ్చేస్తుంది కాబట్టి కొడతా చిన్న
కొట్టనీయలేదు, తగలనీయలేదు.
అని అన్నాము మేము. మేడం వచ్చినారనమాట. వాళ్ళు ఎంతమందిని చూసి ఉంటారు, ఎంతమందిని సాకి ఉంటారు ఇంకా మాకు కూడా తెలియదు. ఆవిడ చాలా పెద్ద ఆవిడ అని చెప్పినారు. మనకు కొంచెం భయం ఉంటుంది కదా, ఫస్ట్ టైం మేము ఎవరిని తగలనీయలేదనమాట. ఎందుకంటే మనకు కొంచెం భయమైంది, చాలా డెలికేట్గా పుట్టినారు కాబట్టి, అసలు వెయిట్ లేకుండా పుట్టినారు కాబట్టి. ఇప్పుడు కూడా అట్లనే అనుకున్నాం, లేదు లేదు ఖచ్చితంగా వాళ్ళకు మీరు 21 డేస్ మళ్ళీ చేసుకున్నప్పుడు మళ్ళీ నార్మల్గా స్నానం చేయించండి, ఇది మాత్రం కొంచెం తుడిస్తే వాళ్ళకు కొంచెము ఫ్రీగా ఉంటుంది, బాడీ అంతా పీస్ఫుల్గా ఉంటుంది, మంచిగా నిద్రపోతారని చెప్పినాడు. మేడం అట్లా చెప్పగానే మేడం వెంటనే తుడిచేయండి అని చెప్పినాము. వేడి నీళ్ళు పెట్టగానే మా అన్న వచ్చినాడు అనమాట ఫుడ్ తీసుకొని. హెలెన్ను హెతాషిని తీసుకొని అయితే వచ్చినారు ఇంటికి నుంచి. రాగానే తుడసాలా లేదా అని ఆయమ్మ అయితే అడుగుతుంది, తుడసమంటావా వద్దంటావా అని అడుగుతుంది. ఆ తుడసండమ్మా అని చెప్పేసాం అనమాట మేము. ఇంకోటి ఏంటంటే పక్కన వాళ్ళనే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మన వీడియోస్ చూసేవాళ్ళు ఈ పక్కన అనమాట. వాళ్ళు నాకు ఫుడ్ కూడా పెడతానని అన్నారు. నాకైతే అదొక చాలా హ్యాపీనెస్. లతనైతే వాళ్ళు అయితే చాలా టైమ్స్ అయితే వచ్చి పలకరించిపోతున్నారు. వాళ్ళ రిలేటివ్స్ అయితే వచ్చిన ప్రతి ఒక్కరైతే లతనైతే పలకరిస్తున్నారు. అది పెద్ద హ్యాపీనెస్ అనమాట. ఆ సబ్స్క్రైబర్స్ అయినా మన వీడియోలు చూసే వాళ్ళైనా ఇట్లా వచ్చి పలకరించిపోతున్నారంటే అది మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అదైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు వాళ్ళు ఎవరో తెలియకపోయినా మనల్ని అంత బాగా మాట్లాడుతున్నారు. లత బాగుందా అని అంటున్నారు. కింది నుంచి పిల్లల్ని ఎత్తుకొని వస్తుంటే బాగా పైకి వచ్చేసినారనమాట. డెలివరీ ఎప్పుడైందని అడుగుతున్నారు, మేము చూడొచ్చా అని అడుగుతున్నారు. మాకు అట్లా అబ్జెక్షన్ ఏం లేదు, మీరు డైరెక్ట్ వచ్చి చూడొచ్చు అని చెప్తున్నాం మేము. అందరైతే మంచి బ్లెస్సింగ్ అయితే ఇస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే మనం కొంచెం ఫీలింగ్ అయితే ఉంటుంది, అబ్బాయి ఎవరు రావట్లేదు ఎవరు చూడట్లేదు అంటే ఆ ఫీలింగ్ అంతా పోయిందనమాట. ఎంతమంది వస్తున్నారంటే అంతమంది వస్తున్నారు, అంత మంచి బ్లెస్సింగ్ ఇస్తున్నారు, అంత బాగుంటుంది, ఏం టెన్షన్ పడద్దని అంటున్నారు. ఇంకా అంతకు మించింది మనకేం కావాలి చెప్పండి. అందరిలో మనం కలిసిపోయినప్పుడు, అందరిని మనం రిసీవ్ చేసుకున్నప్పుడు అంతకు మించిన హ్యాపీనెస్ అయితే ఇంకొకటి ఉండదు కదా. అది అక్కడైతే ఒక్కరు వచ్చినారు, మళ్ళీ ఇంకొకరు అయితే వస్తారు. ఓ కదులుతున్నా. ఆ గిఫ్ట్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో మనకు ఇస్తారు కదా, అది ఒక హ్యాపీ అనమాట. ఒక పుట్టగానే ఫస్ట్ గిఫ్ట్ తెచ్చుకున్నారు వాళ్ళు. అది ఇక్కడైతే వీళ్ళు ఏం చేస్తున్నారా, ఓ చిన్నన్న అయితే ఆడికి పోయినాడు, లాస్ట్ నుంచి వస్తున్నాడు చిన్నన్న అయితే. అది చూడండి, లాస్ట్ నుంచి వస్తున్నాడు చిన్నన్న. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఏదో ఒకటి లాగడం, ఏదో ఒకటి గుంజడం అట్లా చేస్తున్నారు సెలైన్ ఇట్లా. అది పాపం లత అయితే ఇప్పుడు మాట్లాడదు నిజంగా. ఆ వీడియోలో మాట్లాడిందంటే కొంచెం ఎమోషనల్గా, కొంచెం ఇంకా కొంచెం మనసులో బాధ ఉంటుంది కాబట్టి కొంచెం మాట్లాడింది. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, ఇంకా బాగా కవర్ అవ్వాలి.
ఏసీ రూమ్ ఖాళీ అయింది, ఖాళీ అయింది.
ఖాళీ అయిందా? నెక్స్ట్ రూమ్కి అయితే షిఫ్ట్ అవుతున్నామండి.
క్లీన్ చేపియాలా?
క్లీన్ చేస్తున్నారు, వాళ్ళకి చెప్తే కొంచెం మనం క్లీన్ చేసుకుంటే అడిగి సరిపోతుంది అనమాట. అది వేరే రూమ్కి అంటే మనం ఫస్ట్ లతకి డెలివరీ ఏ రూమ్లో అయిందో ఆ రూమ్కి అనమాట. ఈ రూమ్లో కొంచెం ఇబ్బంది పడిపోయినాము, ఎందుకంటే కొంచెం ఫెసిలిటీస్ అని కాదు నేను చెప్పేది, పిల్లలు ఇబ్బంది పడతారు కదా, మనం పెద్దలు ఎంతైనా అడ్జస్ట్ అవుతాం, పిల్లలు ఇబ్బంది పడకూడదు, అది నేను అనుకున్నది. హెలనే యథాంశ అయితే బాగా అల్లరి చేస్తున్నారు. మెయిన్గా నాకు ఇబ్బంది అయింది అదే, అబ్బా బాగా ఇబ్బంది అయిపోయింది మాకు,
నరకానికి స్పెల్లింగ్ రాపిస్తున్నారు నిన్నటి నుంచి. రోజు బాగానే అంటున్నారు, నిన్న అయిపోద్దు బోస సతాయిస్తున్నారు.
ఎక్కువ చేసినారనమాట. ఎందుకంటే ఇక వాళ్ళకి కాంపిటీషన్ వచ్చినారనుకున్నారో ఏమో, కొంచెం ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది. కానీ అదొక హ్యాపీనెస్ అండి, చాలా సంతోషంగా ఉంది మాకైతే. మా ప్రతి ఒక్క సంతోషాన్ని ఇట్లా వీడియో రూపంలో షేర్ చేసుకోవడం అయితే ఇంకా హ్యాపీనెస్ ఉందన్నమాట. అది ఇక అంతకు మించి నేనేం చెప్పలేను. మాకైతే హోమ్ అట్మాస్ఫియరే ఉందన్నమాట. ఒక ఇంట్లో ఎట్లుంటామో అట్లనే ఉంది మాకు. ఏదైనా కానీ సార్ అయినా మేడం అయినా ఇక్కడ ఉండే నర్సులైనా బాగా రిసీవింగ్ ఉంది. అందరు కూడా వచ్చి ఏమని పలకరిస్తారంటే లతమ్మ ఎలా ఉంది అని పలకరిస్తారు. అంతకు మించింది ఇంకేమన్నా కావాలా చెప్పండి? లతక్క లతమ్మ, అది మనం ఒక పెద్ద మనకు అచీవ్మెంట్ లాగానే అనమాట. అంత బాగా వాళ్ళ ఇంటి పాపను చూసుకుంటున్నట్టే చూసుకుంటున్నారు హాస్పిటల్లో నర్సులైనా మేడమైనా కూడా అంత బాగా మాట్లాడుతున్నారు. ఇంకా చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ఎంత బాగా మాట్లాడుతున్నారు చిన్న. కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ అని చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీ. ఎవరైనా చూడడానికి వచ్చినప్పుడు రావచ్చా అని అడుగుతున్నారు, రండి అంటారు నేను. ఎందుకంటే మాకు చూడడానికి వచ్చే వాళ్ళే కావాలి కాబట్టి రండి అంటున్నా. వాళ్ళనైతే బ్లాగ్లో పెట్టట్లేదు నేను, ఎందుకంటే వాళ్ళకు కొంచెం ప్రైవసీ లాగా ఉండాలి. వచ్చిన వాళ్ళందరినీ వీడియోలో పెడితే అది కూడా బాగుండదు. అది నేనైతే ఇదైతే హ్యాపీగా తీస్తున్న బ్లాగ్, చాలా సంతోషంగా ఉంది.